హలో అండి అందరికీ అందరికీ నమస్కారం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివరాత్రి సందర్భంగా
నాకు ఇష్టం లేని కూర చేసి ప్లేట్లో పెట్టుకొని తింటున్నా ముందు.
నువ్వైనా ఇవాళ ఉపవాసం కదా, ఉపవాసం ఇందాక ఇడ్లీ తిన్నావు కదా,
ఆరు ఇడ్లీ తిన్నా.
ఇంకేం ఉపవాసం. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, మేమెవరూ ఉపవాసం ఉండట్లే కానీ పిల్లలు ఉపవాసం ఉంటున్నారు. వాళ్ళని చెడగొట్టాలని చూస్తుంది ఉమా. ఇందాక నుంచి వాళ్ళని వాళ్ళు ఇక్కడ కూర్చుంటే కిచెన్లో మంచిగా తాలింపేసి స్మెల్ టెంప్ట్ చేస్తుంది. అంటే వీళ్ళు తినాలి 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 అని
చివరికి దీవెనాకి ఎలా చెప్పింది తెలుసా? దీవెన నేను పప్పు వేసుకున్నాను, మంచిగా అన్నం కలిపి తినిపిస్తా తిను అంటే దీవెన దెబ్బ లోపల తలిపేసుకుంది, నేను తిన్నాను.
నెయ్యి వేసుకోవాలా, వాళ్ళని ఎడితిరిగి తినిపించాలని చూస్తుంది. అంటే వన్ అయింది టైం ఆల్రెడీ, ఇంకా చాలు ఇంక చాలు, హాఫ్ డే ఉన్నారు చాలు అంటే అస్సలు వినట్లే వాళ్ళు.
పాప ఆకలి అవుద్ది కదా అంటే వాళ్ళు
మేము తిననంటే తినము, ఉంటామంటే ఉంటామని చెప్పేసి లోపల కూర్చొని మా దీవెన్ బాబు కూడా మార్నింగ్ నుంచి కనీసం ఫ్రూట్స్ ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి, జామకాయలు ఉన్నాయి, ఇవి తినరా అంటే కూడా ఆహా తినను అంటే తినను అంతే. యాక్చువల్గా ఫ్రూట్స్ తింటారు కదా ఉపవాసం ఉన్నప్పుడు.
దీవెన్ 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 వాడు మామ దీవెన్ ఎందుకు తినట్లేదు అన్నా?
ఉపవాసం ఉపవాసం.
ఎవరు అసలు నిజంగా నీకు ఎట్లా తెలుసు దీవెన్? మామూలుగా శివరాత్రికి ఉపవాసం ఉంటారు, జాగారం ఉంటారు అని నీకు ఎట్లా తెలుసు?
ఆ అక్క చెప్పింది.
అక్క చెప్పిందా? నీకెట్లా తెలుసు మమ్మీ?
మమ్మీ ఇట్రా,
నాకు తెలుసు,
హౌ
నువ్వు తినకు ఆకలి కావట్లేదా మమ్మీ?
ఎందుకు అవ్వదు దీవెన? రోజు తినే టైంలో ఆకలి అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఎందుకంటే ఈ టైంకి మేము స్కూల్లో ఉంటాం కాబట్టి. ఆల్రెడీ మా లంచ్ బ్రేక్ అయిపోయింది.
మార్నింగ్ టిఫిన్ చేస్తారు కదా, టిఫిన్ చేసి వెళ్తారు కదా స్కూల్కి మరి.
కానీ అప్పుడు కూడా మాకు టిఫిన్ చేయాలనిపించింది పొద్దు పొద్దున్నే లేచి.
బంగారు తల్లిగా.
సరే ఓకే అనిపించదు. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి మీకు లంచ్ టైం స్కూల్లో, మరి ఇప్పుడు వన్ అయింది, మరి ఎందుకు
అసలుకి యాక్చువల్గా తినే టూకి కదా, మన ఇంట్లో టూకి తినమా?
ఎందుకు టూకి తింటారు యాక్చువల్లీ? అబ్బా అంత సీనే లేదు స్కూల్లో తింటే.
ఇప్పుడు ఏంటి ప్రాబ్లం నీకు? దేవు భయం, ఆ శివయ్య ఆపుతున్నాడు. ఉన్నంతసేపు ఉంటారంట, ఆకలి తింటారు కదా నాన్న. ఉండని
ఎవరు చెప్పేది అసలు మీకు ఇక్కడ ఉండా? నీకెట్లా తెలుసు దీవెన?
నాకు తెలుసు
ఇది చూడు, పక్కపోతులేవా?
నేను ఉండవు, నేను పేషెంట్ పేషెంట్లు, ప్రెగ్నెంట్ వాళ్ళు, ముసలోళ్ళు, చిన్నపిల్లలు ఉండకూడదు.
శివరాత్రికి
మరి చిన్నపిల్లలు ఉన్నారుగా,
శివరాత్రికి అందరు చేస్తారు నాకు తెలుసు. సుంతక్క చేసిద్ది, మేము యూట్యూబ్లో చూస్తాం, స్కూల్ వాళ్ళు చెప్పారు.
సుందరత చేసింది
స్కూల్ వాళ్ళు కూడా చెప్పుంటారు.
ఈరోజు సుందరత చేస్తుందా మరి?
నేను చిన్నప్పుడు చేశాను
నువ్వా? నువ్వు పెద్దప్పుడే చేయవు, చిన్నప్పుడు ఏం చేస్తావు?
యాక్చువల్గా అసలు కొంతమంది ఉపవాసం ఉన్న ఫుడ్ మీదనే ఉంటుంది ధ్యాస అంతా, అట్లా ఉన్నా వేస్ట్ అంట అది. ఫుడ్ని ఆరాధిస్తూ ఎప్పుడైపోద్దా టైం, ఎప్పుడు తిందామా అని చూసి అది చేసినా వేస్ట్ అంట.
అట్లా ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉండదు. పూజలో పడితే టైం అయితే లేదు తెలుసా అమ్మ.
భజన అయ్యి చేస్తారు.
నువ్వు తిన్నావుగా?
నాకు పెట్టారు, నా వ్రతభంగం ఆయన పన్నెండు దాటాకే తిన్నాను నేను.
పన్నెండు దాటితే పెద్ద ఇదా నీదా? నెక్స్ట్ డే ఏమన్నా?
పద ఇల్లు చూసేద్దాం. మీరు ఇల్లు కొంటా అన్నారుగా, చూసేద్దాం పాండి.
మీకా నీకా
మాకు కాదు మీకన్నారుగా
మాకెందుకు ఇల్లు?
కృష్ణానగర్లో. అదేంటి ఉమా, కెమెరా ముందు చెప్పే ధైర్యం లేదు, వీడు ఇల్లు కొంటాడా? ఉమానేమో ఇల్లు వద్దని కొత్త ఇల్లు, మధు ఏం కొనాలని. ఇది ఎక్కడికి వెళ్తుందో మీరే చూడండి, మీరు చెప్పండి. మధు ఏమంటున్నాడంటే ఇది చిన్నగా అవుతుంది ఇల్లు, నాకు సోఫాలు వేసుకోవడానికి కూర్చోడానికి లేదు, మెయిన్ సోఫా కోసం సోఫాలు వేసుకొని కూర్చోడానికి లేదు, నేను ఇల్లు ఇప్పుడు వేరే కొనాల్సిందే అని మధు. ఎందుకు దీంట్లోనే ఉండొచ్చులే, ఏమైంది ఇప్పుడు వాడికి ఏమి సరిపోతుందని ఉమా. సో మీరు ఏ మాటకి ఏకీభవిస్తారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మధ్యలో నన్ను వీళ్ళు వాడు పోదానా చుట్టానికి అంటుంది, ఉమా అంటుంది. సో నేను ఎటువైపు వెళ్ళాలనేది కూడా దయచేసి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. సో ఇదేంటి సింగిల్ బెడ్రూము, చిన్న హాలు, ఒక కిచెన్. మధుగాడు ఏమంటున్నాడు, డబుల్ బెడ్రూమ్ కావాలి అంటున్నాడు. సో అదనమాట వీళ్ళు. అది కూడా మళ్ళీ మధుగాడు ఏమంటాడు, వాడున్న ఏరియాలో ఇప్పుడు కృష్ణానగర్లో ఉన్నాయి, సో అవి చూడటానికి వెళ్దాము, నాకు నచ్చితే దీన్ని ఖచ్చితంగా కొనేస్తాను మధు అంటున్నాడు. ఖచ్చితంగా నువ్వు ఎట్ట కొంటావు నేను చూస్తా అని ఏమంటుంది.
డబ్బులు డబ్బులు ఎన్ని ఉన్నాడు?
భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యంలో వీళ్ళ మధ్యలో ఇల్లు గొడవ.
అదే అట్లనే భార్య భర్తలు అంటారు. ఒకటే మాట మీద భార్య భర్తలు అన్నారు అన్నారు అసలు అది అవ్వదు కూడా.
భార్యాభర్త
ఎడ్డమంటే తెడ్డమంటేనే ఆ.
ఏం లేదు, మా ఇంట్లో ఒకే సునీతాకి నాకు మంచి ఒకే మాట ఉంటాం,
అయ్యో అయ్యో ఏది చెప్పినా ఊ అంటే అది ఏదో మొహమాటానికో లేకపోతే భయానికో లేకపోతే
అన్నిటికీ మూవండు. లేదు లేదు, సునీత చెప్పే కొన్ని మాటలు చాలా మంచివి.
నేను అట్లా అనట్లే.
మంచివా చెడ్డవా అనట్లేదు. తానా అంటే తందానా అంటారు, పా అంటే
సరే మా టాపిక్ ఎందుకులే, మీ టాపిక్ టాపిక్ ఎక్కండి. పైసలు ఎన్ని ఉన్నాయండి ఎవరు చెప్పడు, పైసలు ఎన్ని ఉన్నాయండి ఎవరు చెప్పడు.
లేవు కాబట్టి వద్దని ఇబ్బంది పడడం ఎందుకు ఫ్యూచర్ లో అని అంటున్నా. ఆల్రెడీ మొన్ననే భూమి తీసుకున్నాం, అంతకుముందు తీసుకున్నాం, మళ్ళీ మొన్న ల్యాండ్ తీసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు ఇల్లు అంటే కష్టం, పిల్లలు పెద్ద అవుతున్నారు, చదువులు, ఈఎంఐలు.
వాడదేగా ఆ అమ్మాయిలు ఉన్న ఇంట్లోనే అడ్జస్ట్ అయి ఉండమంటున్నా నేను కూడా, మరి ఏం చెప్తాం అని ఉమా నన్ను చెప్పిస్తుంది.
అంతకు కావాలంటే రే రే అంతకంటే అసలు నేనేం చెప్పను, ఆయనకే చెప్పలే, నీకేం చెప్పినా.
పెద్ద ఇల్లు కొనుక్కుంటే మంచిదే, ఇల్లు హైదరాబాద్లో ఇల్లు కొనుక్కుంటే మంచిదేనండి, దాంట్లో తప్పేం లేదు.
కావాలంటే రెంట్ కన్నా పెట్టుకోవచ్చు.
హైదరాబాద్లో ఇల్లు ఉంటే మాత్రం చాలా మంచి, ఫ్యూచర్లో చాలా రేట్లు వస్తాయి. ఇప్పటికే ఇల్లు ఉన్నాయి, ఫ్యూచర్లో ఇంకా రేట్లు ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది హైదరాబాద్లో. కొనుక్కోవడం మంచిదే, ఏం కాదు, కొనుక్కోవచ్చు ధైర్యం చేసి. తర్వాత కొడుకున్నాడు, బిడ్డ ఉన్నది, ఇద్దరికి చెరొక ఇల్లు వేయచ్చు, ఒకరికి ఈ ఇల్లు ఒకరికి ఆ ఇల్లు, అంతే.
మీ ఇల్లు
మళ్ళీ అప్పుడు మళ్ళీ ఒకటి మీరు ఒకటి మళ్ళీ ఒకటి కొనుక్కోండి. మా ఇక మన అందరం ఆశ్రమంకే. స్కంద ఆశ్రమం బాగుంటుందంట తెలుసా?
ఏంది అది?
స్కంద స్కంద ఆశ్రమం మొన్న వెంకటేష్ గారు చెప్పారు ఇంటర్వ్యూలో, బాలకృష్ణ గారి ఇంటర్వ్యూలో.
అవునా?
అక్కడికి వెళ్తే బాగుంటుంది. మనం వెళ్ళొచ్చు. అదేరా తిరుమల మలై అలా మనం వెళ్ళింది ఏంటిది దాన్ని అంటారు కదా తమిళ్లో, అటు సైడ్ స్కంద ఆశ్రమం అని మేము విన్నాం, గుర్తుందా?
అరుణాచలం, తిరుమల మలై ఋషి, అది అది కదా మహర్షి.
స్కంద స్కంద ఆశ్రమంలో అసలు అక్కడ పోతే అసలు ఒకలాంటి మెడికల్ అండి, అక్కడ అంత టాపికే తెలిపోతుంది అదనమాట. ఇప్పుడు వెళ్ళి ఇల్లు చూడటానికి వెళ్తున్నామండి, చూస్తా బాగుందంటే, లేదంటే మేము తీసుకుంటాం, వాళ్ళు తీసుకోకపోతే ఎవరో ఒకరు తీసుకుంటాం.
ఓకే, మంచిది.
చూద్దాం, మేము తీసుకుంటే పోటీ అవుతారుగా.